పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. గత 15 సంవత్సరాలుగా విద్య మరియు వైద్య రంగంలో వరంగల్ జిల్లా ప్రజలకి అన్ని రకాలుగా సుపరిచితునైన సేవలు అందిస్తున్న డాక్టర్ వేణు అని నా పేరు, డాక్టర్ వేణు యాదవ్. నేను ఈరోజు సుబేదారి ఎక్సైజ్ కాలనీ పోలీస్ స్టేషన్ దగ్గర ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్లో వరంగల్ జిల్లాలోనే అత్యున్నత ప్రమాణాలతో మంచి world class pre primary education అందించే విధంగా I Shine Play School and Day Care Center start చేయడం జరిగింది. దీనికి మన ప్రియతమ నాయకులు వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, వరంగల్ ఎంపీ కడియం కావ్య గారు, వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్ గారు, అలాగే టీఆర్ఎస్ నాయకులు రాకేష్ రెడ్డి గారు, సుందరరాజ్ యాదవ్ గారు మరియు మిగిలిన బంధుమిత్ర వర్గాలందరూ రావడం జరిగింది. ఈ విద్యా సంస్థ ఒకే ఒక ఉద్దేశం ఏంటంటే అండి, ఈ విద్యా సంస్థలో చదువుకున్న ప్రతి ఒక్క చిన్నారికి నా సొంత పిల్లల్ని చూసుకున్న విధంగా అంత పర్సనల్ కేర్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటే ఇక్కడ ప్రతి ఒక్క పిల్లలకి మీరు పేరెంట్ కనుక ఇక్కడ డైరెక్టర్, చైర్మన్ కుర్చీలో కూర్చుంటే ఎట్లాంటి పర్సనల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుంటున్నారో అట్లాంటి కేర్ ఇవ్వడం జరుగుతుంది. ఏసీ క్లాస్ రూమ్లు, Montessori education, well trained faculty, playway method, activity based education, personality development ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. వీటన్నిటికంటే ముఖ్యంగా ఎథికల్ ఎడ్యుకేషన్, మోరల్ ఎడ్యుకేషన్. రేపటి రోజున ఈ వరల్డ్ కాంపిటీషన్లో గ్లోబల్ సిటిజన్గా ఎదిగే మన పిల్లల్ని తయారు చేసే విధంగా ఈ విద్యా సంస్థలు తయారు చేయడం జరిగింది. దీనికి సహకరించిన విద్యాశాఖ, పాత్రికేయ మిత్రులు, నా వైద్యరంగ మిత్రులు, ముఖ్యంగా నా బంధుమిత్రులందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ నా ప్రణామాలు. Thank you so much. International ఎడ్యుకేషన్ని middle class పేరెంట్కి అందించే విధమే మన ముఖ్య ఉద్దేశం అండి. Thank you, చక్కగా గుర్తు చేశారు. ప్రతి ఫీ స్ట్రక్చర్ కూడా మిడిల్ క్లాస్ పేరెంట్కి అనుగుణంగానే ఉంటుంది. ఇప్పుడు నేను ఒక రూపాయి పెడితే రేపు నా కొడుకు దీని మీద గొప్పగా ఎదగాలి అన్న విధంగానే మన ఎడ్యుకేషన్ ఉంటుంది. అట్లానే ఉంటుంది. Thank you.